కూలీ సినిమా అమెరికాలో వీక్షించారట డార్లింగ్ ప్రభాస్. ప్రభాస్కి మన పెద్దవాళ్ళంటే ఎంత గౌరవమో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ ఇలా ఇండస్ట్రీలోని పెద్దలనే కాదు, తనకు సంబంధించిన కుటుంబీకులని, ఇతర స్టేట్స్కి సంబంధించిన హీరోస్ని కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా చూస్తారు. ముఖ్యంగా తమిళనాడులో రజనీకాంత్ గారి స్టైల్ అంటే ఆయనకి ఎంతో ఇష్టమని ఎన్నోసార్లు చెప్పారు. తాజాగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో కూలీ అనే సినిమా వస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఆగస్ట్ ఫోర్టీన్త్ రిలీజ్కి మరి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో మరి ప్రివ్యూ కోసం అమెరికాలో అయితే ఇప్పటికే కలెక్షన్స్ మొత్తం కూడా ఎంత అనేది బాగానే అమ్ముడైపోయాయని, టికెట్స్ జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో సేల్ అయ్యాయని టాక్ కూడా వచ్చింది. సో మన డార్లింగ్ ప్రభాస్ కూడా అమెరికాలో కూలీ సినిమాని వీక్షించినట్టుగా సమాచారం. సో ప్రస్తుతం అమెరికాలో మన షూటింగ్ కోసం అని వెళ్ళున్నారు డార్లింగ్ ప్రభాస్. ఈ నేపథ్యంలో తనకిష్టమైనటువంటి అభిమాన హీరో మరి రజనీకాంత్ గారి సినిమా రిలీజ్ అవ్వడంతో ప్రభాస్ చూసి ఎంజాయ్ చేసినట్టుగా తెలుస్తోంది. సో లోకేష్ కనగరాజ్ కనగరాజ్ మూవీస్ ఇది వరకు తెలుగులో కూడా భారీ హిట్ అయ్యాయి. విక్రమ్ కానీ, అలాగే ఢిల్లీ అనే పేరుతో కార్తీక్ చేసినటువంటి సినిమా ఖైదీ కానీ ఇంత బ్లాక్ బస్టర్ హిట్స్ అయినాయో తెలిసిందే. ఇప్పుడు మరి దానికి సీక్వెల్గా వస్తోందా, లేదు అంటే లోకేష్ తన యూనివర్స్లో భాగంగా ఈ క్యారెక్టర్ని కూడా ఇన్వాల్వ్ చేశారనేది చూడాలి. అందులోనూ ఈ కూలీ సినిమాలో పాన్ వరల్డ్ సినిమాకి సంబంధించిన ఆర్టిస్టులు ఉన్నారు. హిందీ నుంచి అమీర్ ఖాన్, కన్నడ నుంచి ఉపేంద్ర, మలయాళం నుంచి సబిన్, ఇంకా అందులో స్పెషల్ సాంగ్ అసలు మామూలుగా లేదు. తెలుగు నుంచి మన నాగార్జున అందులో విలన్ క్యారెక్టర్ చేయడం that's too amazing. కాబట్టి ఈ సినిమాని మన డార్లింగ్ ప్రభాస్ చూసినట్టుగా తెలుస్తోంది.